Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Diya sweet home. ఈరోజు వీడియోలో ఎంతో రుచిగా ఉండే నేతి బీరకాయ రోటి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, రైస్లోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా రెండు నేతి బీరకాయలను తీసుకుని, అలాగే ఒక మూడు పెద్ద టమోటాలు, కారానికి సరిపడా పది లేదా పన్నెండు పచ్చిమిరపకాయలను తీసుకొని వీటన్నిటిని శుభ్రంగా కడిగి నేతి బీరకాయ పైన తొక్కను తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే టమాటాలను కూడా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పచ్చిమిరపకాయలను వేసి వేయించుకోవాలి. నేను తీసుకున్న పచ్చిమిరపకాయలు కారం చాలా తక్కువగా ఉన్నాయి, అందుకే కొంచెం ఎక్కువ తీసుకున్నాను. మీరు కారానికి తగినట్లుగా తీసుకోండి. పది లేదా పన్నెండు పచ్చిమిరపకాయలు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను చూపించిన క్వాంటిటీకి పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని అదే కడాయిలోకి బీరకాయ ముక్కలను కూడా వేసి ఇలా బీరకాయ ముక్కలు మగ్గేంత వరకు వేయించుకొని వీటిని కూడా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత కడాయిలోకి మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులోకి కట్ చేసి పెట్టిన టమాటా ముక్కలు కూడా వేసుకొని అందులోనే పావు స్పూన్ పసుపు, అలాగే ఒక రెండు రెమ్మలు చింతపండు వేసుకుని ఇలా కలుపుకుంటూ చింతపండు అలాగే టమాటా ముక్కలు మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. టమాటా ముక్కలు ఇలా సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటన్నిటిని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ఒక స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక ఆరు ఏడు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టమాటా ముక్కలు కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. టమాటా ముక్కలు వేసిన తర్వాత మిక్సీని పల్స్లో ఒక రెండు మూడు సార్లు తిప్పితే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు గ్రైండ్ చేశారంటే పేస్ట్లా అయిపోతుంది. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పచ్చడిని ఒక గిన్నెలోకి వేసుకుని ఇప్పుడు దీనికి తాలింపు రెడీ చేసుకోవాలి. తాలింపు కోసం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాత ముందుగా దంచిన వెల్లుల్లి నాలుగు, అలాగే రెండు ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగు కూడా వేసుకుని ఈ తాలింపు వేగిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చళ్ళలో వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పచ్చడి వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అలాగే ఇడ్లీకి, దోశకి కూడా బాగుంటుంది. చూసారు కదా నేతి బీరకాయ రోటి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.